గుండె నిండా గుడిగంటలు సీరియల్లో నా పాత్ర అదే అంటూ గుడ్ న్యూస్ని షేర్ చేసిన బుల్లితెర నటి రక్ష గౌడ. గుప్పెడంత మనసు సీరియల్ ద్వారా మంచి గుర్తింపుని సంపాదించుకున్న రక్షకి సోషల్ మీడియాలో కూడా మంచి ఫ్యాన్ బేస్ ఉంది. గుప్పెడంత మనసు సీరియల్ అంత మంచి సక్సెస్ అందుకోవడానికి మెయిన్ రీజన్ రిషి వసు యాక్టింగ్, అలానే వీరిద్దరి మధ్య వచ్చే కెమిస్ట్రీ ఆడియన్స్ని బాగా ఆకట్టుకుంది. అయితే రక్ష గుప్పెడంత మనసు సీరియల్ తర్వాత మరే సీరియల్కి కూడా సైన్ చేయలేదు. షోస్, ఈవెంట్స్లో కూడా రక్ష ఎక్కడా కనిపించట్లేదు. వసు రిషి పేరుని మిస్ అవుతున్న వీరి ఫ్యాన్స్కి అదిరిపోయే గుడ్ న్యూస్ని షేర్ చేసింది రక్ష. అతి త్వరలోనే రక్ష గౌడ గుండె నిండా గుడిగంటలు సీరియల్లో కనిపించబోతుంది. ఇప్పటికే రక్ష గౌడ షూటింగ్ కూడా స్టార్ట్ అయిందట. అయితే గుండె నిండా గుడిగంటలు సీరియల్లో రక్ష క్యారెక్టర్ ఏంటి అనేది వీరి ఫ్యాన్స్ అంతా కూడా ఎగ్జైటెడ్గా వెయిట్ చేస్తున్నారు. అయితే ఈ సీరియల్లో రక్ష గౌడ బాలుకి ఎంతో ఇష్టమైన తన చిన్ననాటి స్నేహితురాలుగా ఎంట్రీ ఇవ్వబోతుందట. ఇక ఈ న్యూస్ తెలుసుకున్న రక్ష ఫ్యాన్స్తో పాటుగా రిషిధార, అలానే గుప్పెడంత మనసు సీరియల్ ఫ్యాన్స్ అండ్ ఫాలోవర్స్ అంతా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ గుడ్ న్యూస్ని షేర్ చేశారు. రక్ష, గుండె నిండా గుడిగంటలు సీరియల్లో నీ ఎంట్రీ కోసం ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తున్నాం, ఆల్ the best అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ప్రస్తుతం రక్ష గౌడకి సంబంధించిన ఈ న్యూస్ నెట్టింట్లో వైరల్ అవుతుంది. Thanks for watching.